Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈ రోజున మనమైతే నేర్చుకోవాల్సింది చాలా ముఖ్యమైన అంశమై ఉంది పిల్లలు. ఎందుకంటే ఇప్పటి వరకు మనము బైబిల్లో అనేకమైన కార్యాలు మనం నేర్చుకుంటూ వచ్చి ఉన్నాం. ఈ రోజునైతే బైబిల్ గురించే తెలుసుకుందాము. అసలు ఈ బైబిల్ అంటే ఏమిటి, దీన్ని ఎందుకు దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడో, దాని భావం ఏమిటో కూడా మనం ఈ రోజున నేర్చుకుందాం. ఎందుకంటే ప్రపంచంలోనే అతి ముఖ్యమైన పుస్తకంగా కూడా మనం చూస్తాం. క్రైస్తవులకి ఇది ఎంతో ముఖ్యమైన బుక్ అన్నమాట. ఇది బుక్కే కాదు, ఇది దేవుని మాట అయి ఉన్నది. ఆయన వాక్యమే జీవము. నేను వాక్యమై ఉన్నాను అన్నాడు. నా త్రోవకు వెలుగై ఉండెను అని కూడా దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి అది మన త్రోవలకు అది వెలుగుగా ఉంది, మన పాదములకు అది దీపముగా కూడా ఉందన్నమాట. ఈ వాక్యము లేకపోతే మనము నిజంగా ఈ భూమి మీద ఎలా ఉండాలో మనకైతే తెలియదనమాట. ఈ యొక్క బైబుల్ వాక్యమే దేవుని మాట, పలుకబడిన మాటయే మూల విత్తనం అని కూడా దేవుడు మనకైతే తెలియచేసి ఉన్నాడు. అట్లాగనే ఈ యొక్క బైబిల్లో గురించి మనం ఈ రోజున తెలుసుకుందాము. ఈ బైబిల్లో మొత్తము అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయన్నమాట. ఒకటి పాత నిబంధనగాను, మరొకటి క్రొత్త నిబంధనగా కూడా మనం ఈ యొక్క బైబిల్ని మనం చూడగలము. పాత నిబంధన అయితే ముప్పై తొమ్మిది ఆ గ్రంథాలు ఉన్నట్టు, కొత్త నిబంధన అయితే ఇరవై ఏడు గ్రంథాలు ఉన్నట్లు కూడా మనం చూస్తాం. దీన్ని రాసించింది అనేక మంది, అంటే నలభై మంది ప్రవక్తల ద్వారా దేవుడైతే ఒక్క అంశము మీదే ఈ బైబిల్ మొత్తము కూడా రాసి ఉంచి ఉన్నాడు. అదే మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి అన్నమాట. ఈ బైబిల్లో పూర్తిగా కూడా రాసి ఉంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ చేత వారు ప్రేరేపించబడి వారు ఒకరికొకరు చూసుకోపోయినప్పటికీ, ఒకరి కాలంలో ఇంకొకరు లేనప్పటికీ కూడా అదే దేవుడు ఆత్మ వారిని నింపి ఏదైతే రాయాలో అనుకున్నాడో దేవుడు మనకు ఇవ్వాలి అనుకున్నాడో దాన్నైతే స్పష్టముగా రాసి ఉంచి ఉన్నాడు ఈ బైబిల్ గ్రంథం అన్నమాట. దేవుడే స్వయముగా తన బిడ్డల చేత రాపిచ్చిన ఈ యొక్క పరిశుద్ధమైన గ్రంథము. క్రైస్తవులకైతే ఇది ఎంతో ముఖ్యమైన గ్రంథం అన్నమాట. అర్థమైందా?
మనం పాత నిబంధన, క్రొత్త నిబంధన అని రెండు పుస్తకాలుగా ఇందులో ఉంటాయని మనం చూసుకున్నాం కదా. అట్లాగనే ఈ రోజున ఎంతోమంది నాస్తికులైతే దేవుడు లేడు అని అంటున్నారు. ఈ రోజునైతే మనమున్న డేటును బట్టి, సమయమును బట్టి మనకు ఒక క్యాలెండరు ఇవ్వబడి ఉంది. ఆ క్యాలెండరు మనకేమి చూపిస్తుంది? దేవుడు రాకముందైతే అది క్రీస్తు పూర్వము అని తెలియచేస్తూ ఉందన్నమాట. అదే దేవుడు వచ్చిన తర్వాత అయితే క్రీస్తు శకముగా అది గుర్తించబడింది. క్రీస్తు పూర్వము పాత నిబంధన, క్రీస్తు శకము క్రొత్త నిబంధన అన్నమాట. ఎందుకంటే దేవుడు రాకముందు కూడా ఈ చరిత్ర ఉంది, దేవుడు వచ్చిన తర్వాత కూడా ఈ చరిత్ర ఉందని నిజ రూపమే ఈ యొక్క బైబుల్ అన్నమాట. ఇది ఫస్ట్ అనేక పదాల నుంచి వచ్చింది కాదు, కానీ ఇది గ్రీకు పదములో నుంచి, హెబ్రీ భాషల్లో నుంచి మొదట గ్రంథాలుగా ఉండి ఉంది. అట్లాగనే కాకుండా ఈ రోజునైతే పేపర్ బుక్స్ మనకు ఉన్నాయి కాబట్టి అవి చక్కగా ప్రింట్ వేస్తూ ఉన్నారు. ఆ రోజునైతే జంతు చర్మాల మీద అవి ఎంతో చక్కగా రాసి ఉంచినట్టు మన చరిత్రలో అయితే మనం తెలియచేస్తూ ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే ఈ బైబిలే నిజమైన బైబిలు మన జీవితాలకు, అది నిజమైన దేవుడి మాటగా మనం గ్రహిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన వాక్యమే ఆయన మాట. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే ఈ బైబిల్ లేకపోతే మనమైతే ఈ యొక్క సృష్టి ఏమిటో, అది ఎక్కడి నుంచి ప్రారంభించబడినదో, మరి ఎక్కడికి ముగించబడుతుందో, ముగించిన తర్వాత ఏమై ఉన్నదో కూడా మనకైతే తెలియదు. ఎందుకంటే మనిషి ఈ భూమి మీదకి రాకమునుపు ఎక్కడ ఉండి ఉన్నాడు, మనిషి ఈ భూమి మీదకి ఎలాగ వచ్చి ఉన్నాడు, తను ఎలాగ జీవించి ఉన్నాడు, కొన్నిసార్లు దేవుడు మాట వెనక అవిధేయతల వల్ల వాళ్ళు ఎలా పతనమయ్యి ఉన్నారు, మరలా దేవుడు మహాకృపను బట్టి ఆయన శిలువ మరణము ద్వారా మనల్ని అందరినీ కూడా ఆ యొక్క పాపపు బంధకాల నుంచి మనల్ని విమోచించినట్లు కూడా ఈ బైబిల్లో మనం చూస్తామన్నమాట. అంతేకాదు, మనం చనిపోయిన తర్వాత ఇంకా ఈ జీవితం అయిపోయిందిలే, ఇంకా ఏమిటి అనుకుంటానికి కూడా లేదన్నమాట. నీవు జీవించే జీవితం బట్టి, నీవు ప్రవర్తించే నీ క్రియలను బట్టి నీవు ఏమై ఉన్నావో కూడా ఈ బైబుల్ నిన్ను సూచిస్తూ ఉంటుంది. అంతేకాదు, మనం ఎక్కడికి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అని కూడా ఈ యొక్క మొత్తము స్పష్టంగా కూడా ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుడు మన కొరకే అది రాసి ఉంచి ఉన్నాడు. ఇది అందుకే పరిశుద్ధమైన గ్రంథమని కూడా దీనికి పేరై ఉంది. అంతేకాదు, ఈ యొక్క మనిషి పుట్టిన తర్వాత చనిపోవటము ఎక్కడ నుంచి వచ్చి ఉన్నారు? కొంతమంది శాస్త్రవేత్తలైతే కోతి నుండి వచ్చారని అనేకమైన అబద్ధపు మాటలు, పిల్లల్లోని కల్పితమైన కథలు కూడా సృష్టిస్తున్నారు. కానీ దేవుడైతే తన స్వహస్తాలతో మనల్ని సొంతంగా తయారు చేసుకున్నట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అట్లాగనే చనిపోయిన తర్వాత మనం జీవించే జీవితాలను బట్టి మనం పరమంకి వెళ్తామా, నరకానికి వెళ్తామా, అది మనం మనమే తేల్చుకోవలసి ఉన్నది. అంతేకాదు, ఈ భూమి ప్రారంభము ఏ విధముగా ఉన్నది, దాని అంతము ముగింపు ఏ విధముగా ఉన్నదో కూడా ఈ బైబిల్ గ్రంథంలో తేటపరిచి ఉన్నది. ఈ రోజున శాస్త్రజ్ఞులు అనేక విషయాలు కనుక్కుంటున్నారు. కానీ ఆనాడు శూన్యంలో భూమిని వ్రేలాడదీశానని యోబు గ్రంథములో అనేక విషయాలు, ఇది గుండ్రముగా ఉన్నదని అనేక విషయాలు. అంతేకాదు, ఇది ఒక భాగం మాత్రమే భూభాగము, మూడు భాగములు నీరై ఉన్నదని స్పష్టముగా మన బైబిల్ గ్రంథములో అయితే రాసి ఉంచి ఉన్నాడు. ప్రతిరోజు కూడా బైబిల్ చదువుకోవటం మనకి ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే అది నువ్వు చదివినప్పుడు నీ హృదయ స్థితి ఏ విధముగా దేవుని ఎదుట ఉన్నదో అది నీకు మాత్రమే స్పష్టమైనది. కాబట్టి నీవు దేవుని ఎదుట ఏది ఒప్పుకోవాలో ఏది విడిచిపెట్టాలో దాని భావము అర్థము కూడా తెలియచేసేదే ఈ బైబిల్ అన్నమాట. ఎందుకంటే మనం ఎన్నో పుస్తకాలు మనకు జ్ఞానము కొరకు మనము చదవవచ్చు. కానీ ఈ బైబిల్ చదివినప్పుడు మనకైతే నిత్య జీవము ఇచ్చేదిగా ఈ యొక్క బైబిల్ మన జీవితాల్లో అది ఎంతో శక్తివంతమైనదిగా మన జీవితాల్లో అది పనిచేస్తూ ఉంది. అంతేకాదు, ఈ బైబిల్ చదివినప్పుడు నువ్వు ఏమై ఉన్నావో కూడా నీవు తెలియచేసిద్ది. అంతేగాని నువ్వు కోతి నుంచి వచ్చావని మాత్రం ఇది తెలియచేయదు. ఏ పుస్తకాలకి కూడా పేరు లేని పేరు ఈ బైబిల్కైతే ఉంది. ఆ పేరే పరిశుద్ధమైన గ్రంథం అని కూడా, పరిశుద్ధమైన బైబిల్ అని కూడా మనం చూడగలం. కొన్ని పుస్తకాలు కొన్ని వేల కోట్ల రూపాయలు ఉండవచ్చు. ఇదైతే సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరకు కూడా ఈ బైబిల్ దేవుడు మనకు రాసి ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఆయన కృప మనం ఎన్ని రోజులు మాట్లాడుకున్నా కూడా అది తక్కువే అన్నమాట. ఈ బైబిలే మన జీవితం, మన ఊపిరి, మన శ్వాస అయి ఉన్నదన్నమాట. అర్థమయ్యిందా? ఎన్నో పుస్తకాలు మీరు చదువుకోవచ్చు, జ్ఞానము కొరకు, జోక్స్ కొరకు అనేకమైన బుక్స్ మీరు చదువుకోవచ్చు. కానీ ఈ బైబిల్ చదువుకున్నప్పుడు నీ జీవితాన్ని అయితే స్పష్టముగా నువ్వు ఏమై ఉన్నావో, ఎక్కడి నుంచి వచ్చి ఉన్నావో, తిరిగి ఎక్కడికి వెళ్తున్నావో స్పష్టముగా నీ జీవితాన్ని తెలియచేసిద్ది. అంతేకాదు, ఈ సృష్టికర్త ఎవరు అది అని మనం స్పష్టముగా తెలుసుకోగలం. ఒక జీవము లేని వాటిని మనం ఆరాధించటము కాదు, కానీ ఒక జీవము కలిగిన దేవుడినైతే మనం ఆరాధిస్తామని మనమైతే గుర్తెరగగలం. బైబిల్లోని ఇంకా అనేకమైన అంశాలు ఉన్నాయి. ఈ రోజున మనమైతే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి అనేకమైన భాషలు మనం మాట్లాడుకుంటున్నాం. మనం తెలుగువారమైతే తెలుగు మాట్లాడుకుంటాం, అటు తమిళం సైడ్ అయితే తమిళం మాట్లాడుకుంటారు, కేరళ వాళ్ళైతే మలయాళం మాట్లాడుకుంటారు, అటు పంజాబీ సైడ్ అయితే హిందీ మాట్లాడుకుంటారు. మన యొక్క భారతదేశంలోనే ఇన్ని భాషలు ఇంకా అనేకమైనవి ఉన్నప్పుడు ప్రపంచము మొత్తము కూడా అనేకమైన భాషలు దేవుడు ఉన్నాయి. కానీ పూర్వమైతే మనమందరికీ ఒకటే భాషగా కూడా మన బైబిల్లో మనం చూస్తాం. అంతేకాదు, అది ఎక్కడ నుంచి తారుమారు అయ్యిందో కూడా మనం చూస్తాం అన్నమాట. ఎక్కడ నుంచి అనేకమైన భాషలు వచ్చి ఉన్నాయో కూడా మనం చూడగలం. ఈ యొక్క భూమి మీద ఉన్న ప్రతి చెట్టు కానీ, ప్రతి పాకు పురుగు కానీ, ప్రతి జంతువు కానీ ఎక్కడ నుంచి వచ్చిందో సమస్తము ఈ యొక్క సృష్టి ఏ విధంగా నిర్మించబడి ఉందో మన బైబిల్ గ్రంథములో మనం చూడగలుగుతాం. ఎందుకంటే ఈ బైబిల్కు ఆధారము దేవుడే, దీన్ని సృష్టించిన వాడు దేవుడే. ఎందుకంటే ఆయన లేకపోతే మనము లేము. అర్థమయ్యిందా? బైబిల్ గురించి ఇంకా మీరు అనేకమైన అంశాలు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. బైబిల్ గురించి నాకు తెలిసిన కొన్ని మాటలు మీకు చెప్తున్నాను పిల్లలు. మీరైతే నాకంటే ఎక్కువగా చదువుకున్నవారు, ఎక్కువగా జ్ఞానం కలిగిన వారు, ఇంకా అనేక విషయాలు మీరు చదువుకుంటున్నవారు, ఇంకను మీరు బైబిల్ గురించి అధ్యయనం చేసినప్పుడు దేవుడైతే మీకు స్పష్టంగా తెలియచేస్తాడు. బైబిలే దేవుడు, దేవుడే వాక్యము. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క మాటలు నేను చెప్పిన భావం మీరు తెలుసుకుంటారని, దాన్ని ఈ బైబిల్ అంటే అది ఎంత మన జీవితాల్లో ముఖ్యమైనదో మీకు అర్థమయ్యిద్దని నా యొక్క భావం అన్నమాట. అర్థమయ్యిందని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే దీని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా అది తక్కువే. గాడ్ బ్లెస్ you పిల్లలు, గాడ్ బ్లెస్ you. నేను చెప్పే విధానం గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు నేను ఎలా చెప్తున్నానో ఒక చిన్న కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయటం వల్ల ఇది అనేక మంది పిల్లలు వింటారని, ఆ పసి హృదయాల్లో ఈ బైబిల్ గురించి ముద్రించబడిద్దని నేను భావిస్తూ ఉన్నాను. ఒక చిన్న లైక్ చేయండి. గాడ్ బ్లెస్ you పిల్లలు.